ప్రజారోగ్యం కోసం కృషి చేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల వ్యక్తిగతంగా వారి ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలని నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు సూచించారు. వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా సిటీ డయాబెటీస్ ఫెడరేషన్ Guntur నగరపాలక సంస్థ కార్యాలయంలో గురువారం స్క్రీనింగ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. కమిషనర్ ఈ శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడారు. పారిశుద్ధ్య కార్మికులు ప్రత్యేకంగా వైద్య పరీక్షలకి వెళ్లడానికి ఆసక్తి చూపించడం లేదని, అటువంటి వారిని దృష్టిలో పెట్టుకుని ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం అభినందనీయమని కొనియాడారు. జీఎంసీ కార్మికుల కోసం రానున్న రోజుల్లో నెలకొకసారి ఈ శిబిరాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. డాక్టర్లు పద్మావతి, కృష్ణమూర్తి, శోభారాణి, ఎంహెచ్ఓ రవిబాబు తదితరులు ఈ శిబిరంలో పాల్గొన్నారు.
మన Guntur నగరపాలక సంస్థ పరిధిలో ఈరోజు వరల్డ్ డయాబెటీస్ డే. ఈ సందర్భంగా Guntur లో ఉన్నటువంటి డాక్టర్ పద్మావతి గారి యొక్క నేతృత్వంలో కృష్ణమూర్తి గారు వీరందరి చొరవతోటి సిటీ డయాబెటిక్ ఫెడరేషన్ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మన జిఎంసి ప్రెమిసెస్లో ఒక డయాబెటీస్ అండ్ బీపీ దీనికి సంబంధించినటువంటి స్క్రీనింగ్ టెస్ట్ కండక్ట్ చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో పబ్లికే కాకుండా మరి ఈరోజు మధ్యాహ్నం నుంచి మనము ఎక్స్క్లూజివ్లీ శానిటేషన్ వర్కర్స్కి ఒక గ్రీవెన్స్ డే కండక్ట్ చేస్తున్నాం. సో వాళ్ళు కూడా వస్తారు ఇక్కడికి. మీ అందరు తెలుసు, శానిటేషన్కి సంబంధించినటువంటి వర్కర్స్ అందరూ కూడా మరి ఎర్లీ మార్నింగ్ ఎవ్వరు లేవకుండా ముందు వాళ్ళే వెళ్ళిపోయి మరి శానిటేషన్ సంబంధించిన వర్క్స్ చేసుకుంటూ, తర్వాత ఈవినింగ్ టైంలో చేసుకుంటూ చాలా బిజీగా ఉండేటటువంటి లైఫ్లో ఉంటారు వాళ్ళు. పర్టికులర్గా వాళ్ళు వెళ్ళి హాస్పిటల్స్కి వెళ్ళి వాళ్ళకి బీపీ ఉందా, షుగర్ ఉందా చేయించుకోలేని పరిస్థితులు కూడా ఉంటారు. అందుకని ఈ అవకాశాన్ని ఈరోజు ఉపయోగించుకుంటున్నారు వాళ్ళు. అదే మాదిరిగా మేము గత 3 నెలల నుంచి కూడా శానిటేషన్ సిబ్బందికి ప్రత్యేకంగా హెల్త్ క్యాంప్స్ కొన్ని కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత రాబోయే రోజుల్లో కూడా మనకి యూపీహెచ్ఎస్ 27 యూపీహెచ్ఎస్ ఉన్నాయి, వాళ్ళ ఆధ్వర్యంలో కూడా every month health camps sanitation వర్కర్స్కి take up చేస్తాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ అవకాశాన్ని మన జిఎంసీ స్టాఫ్ ప్లస్ శానిటేషన్ సిబ్బందితో పాటు జనరల్ పబ్లిక్ కూడా ఈరోజు ఈ స్క్రీనింగ్ టెస్ట్కి అవకాశం ఇచ్చారు కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, ఏమైనా వాళ్ళు